ఇగో మేమైతే వరి కోస్తున్నాం ఫ్రెండ్స్.
ఎడగొస్తున్నా మిషనే రాలేదు మనం.
పలుకుతారు ఫ్రెండ్స్.
మిషన్ వచ్చింది ఫ్రెండ్స్, అక్కడ టైర్ వలిగి అక్కడనైతే ఉంది. కనిపిస్తుందా? కనపడదు అది.
కానీ ఫ్రెండ్స్ చాలా చిన్నగా పెద్దగా ఉంది ఫ్రెండ్స్.
ఇక్కడ నుంచి చూస్తే చిన్నగానే ఉంటుంది, అక్కడ నుంచి దగ్గర నుంచి చూస్తే పెద్దగా ఉంటుంది. ఇదైతే మా వరి ఫ్రెండ్స్. ఇగో ఇక్కడైతే అడ్డం పడి ఉంది, మొత్తం అయితే అడ్డం పడ్డది.
డాడీ, నేను బియ్యం చెట్టు తింటా, బియ్యం చెట్టు.
తిను.
బియ్యం చెట్లు తింటావా?
బియ్యం తినాలి, అన్నం అంటాను.
చెప్పు.
బియ్యం అయితే తింటున్నాం.
జరుగు
ఓకే, ఇప్పుడు తీయ డాడీ. తింటాను డాడీ. నువ్వు అసలు నేను చేసేది నీకు తీ.
జరిగే
అబ్బా డాడీ, ఇది ఇప్పుడు
చెప్పు.
లే జరుగు.
ఇగో మేమైతే మంచం మీద కూర్చున్నాం. ఇక్కడైతే చిలపాల చెట్లు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇగో ఇటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి ఉంటుంది. అత్త పిలుస్తుంది,
ఏదంట
రాళ్ళ దగ్గర ఏమో ఒరిగొద్దామో ఏదో అంటుంది.
డాడీ తింటా, ఇది తింటా, ఇది తింటా.
ఈ పిల్లకు టక్కున పిల్లలు తిను తిను. ఏంటిది ఇది? ఏంటిది?
బియ్యం చెట్టు.
ఓ అట్లా తినొద్దు నాన్న.
బియ్యం చెట్లలో తినరు, గొంతు పడతా, గొంతులు ఇరుకుతాయి వడ్ల గింజలు.
ఇట్లా తీసుకొని తినాలి. మమ్మీని తీయమని ఇట్లా ఇట్లా తీసుకొని తినాలి.
అట్లా తీయొద్దు.
ఓకే.
నిన్నటికి ఆడికి మొత్తమే అయింది. ఇంకా ఓ వద్దు, మమ్మీకి ఇవ్వు. ఇంకా ఇట్లా పెట్టమన్నా. ఇది వలవాలి, ఇది వలితే అది బియ్యం.